మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఓడిపోతామని తెలిసి వైఎస్ఆర్సీపీ మరీ దిగజారుడు రాజకీయాలు చేస్తుంది. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి ఎస్సీ, ఎస్టీ, బీసీలుగా మద్దతుగా నిలబడుతున్నారనే అక్కసుతో పేర్ని నాని బ్యాచ్ చిల్లర రాజకీయాలు చేస్తుంది. అధికార బలం చూసుకుని దాడులకు దిగుతుంది. మహిళలపై వేధింపులకు పాల్పడుతున్నారు. మచిలీపట్నం నడిబొడ్డున మూడు రోజుల కిందట జరిగిన ఘటనే దీనికి నిదర్శనం. మళ్లీ వైసీపీ వస్తే మచిలీపట్నం బీహార్గా మారుతుందని, రౌడీ రాజ్యంలో తాము బతకలేమని బాధితులు ఆవేదన చెందుతున్నారు. ప్రశాంతంగా ఉండే బందర్ పార్లమెంటును వైసీపీ బీహార్ రౌడీ రాజ్యంగా మారుస్తుందని, అందుకే ఈసారి వైఎస్ఆర్సీపీకి ఓటు వేసేది లేదని తేల్చి చెప్తున్నారు. అటు కూటమి మచిలీపట్నం పార్లమెంటు అభ్యర్థి సిట్టింగ్ ఎంపీ వల్లభనేని బాలశౌరికి ప్రజల్లో భారీ స్పందన కనిపిస్తుంది. అడిగిందే తడవుగా అభివృద్ధిని చేసి చూపిస్తారంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు.